దేవుడు సృష్టించిన మొట్టమొదటి మానవుడు ఆదాము. అతడే మానవ జాతికి మూలపురుషుడు. దేవుడు ఆరు రోజులలో భూమిని, ఆకాశమును, అందులోని సర్వమును ఆయన మాట ద్వారా సృష్టించాడు. అయితే ఆదామును మాత్రం ఆయన హస్తాలతో ఆయన స్వరూపములో నిర్మించాడు. దేవుని యొక్క సృష్టి క్రమం ఇలా ఉంది. మొదట భూమి నిరాకారముగా శూన్యముగా ఉంది. అగాధ జలములపై చీకటి కమ్మి ఉంది. దేవుని ఆత్మ ఆ జలములపై అల్లాడుతూ ఉంది. అప్పుడు దేవుడు వెలుగు కమ్మని ఆజ్ఞ ఇవ్వగానే వెలుగు కలిగింది. ఆయన మొదటి రోజు వెలుగును చీకటిని వేరుపరచి వెలుగునకు పగలని, చీకటికి రాత్రి అని పేరు పెట్టాడు. రెండవ రోజు దేవుడు అగాధ జలములను రెండు భాగములు చేసి పై జలములకు ఆకాశమని పేరు పెట్టాడు. మూడవ రోజు ఆకాశము క్రిందనున్న జలములన్నీ ఒక్కచోటే కూర్చబడునుగాక అని ఆజ్ఞాపించాడు. అప్పుడు జలములు భూమి విడిపోయాయి. దేవుడు జలములకు సముద్రములని, ఆరిన నేలకు భూమి అని పేర్లు పెట్టాడు. నాలుగవ రోజు దేవుడు పగటిని ఏలుటకు సూర్యుణ్ణి, రాత్రిని ఏలుటకు చంద్రుణ్ణి మరియు నక్షత్రములను నియమించాడు. ఐదవ రోజు దేవుడు ఆకాశములో ఎగిరే పక్షులను, సముద్రములో సంచరించే జలచరాలను సృష్టించాడు. ఆరవ రోజు దేవుడు వాటి వాటి జాతి ప్రకారము పశువులను, పురుగులను, అడవి జంతువులను సృష్టించాడు. సమస్త జీవరాశిని తన నోటి మాటతో సృష్టించిన దేవుడు ఆరవ రోజు తానే స్వయంగా నేలమంటితో నరుని సృజించాడు. తన మహిమ కొరకు దేవుడు నరుని చేశాడు. అతని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మయ్యాడు. సమస్తముపై అతనికి అధికారమిచ్చాడు. ఏడవ రోజును దేవుడు పరిశుద్ధపరిచి ఆశీర్వదించాడు. దేవుడు సృష్టించిన మొట్టమొదటి నరుని పేరు ఆదాము. దేవుడు ఆదామును ఏదెను తోటలో ఉంచాడు. ఆదామునకు కష్టపడి వ్యవసాయం చేయవలసిన అవసరం లేదు. ఆవిరి నేల నుండి పైకి వచ్చి నేలను తడుపుతూ ఉండేది. ఏదేను తోటను తడపడానికి దేవుడు నాలుగు నదులను ప్రవహింపచేశాడు. దేవుడు ఆ తోట మధ్యలో జీవవృక్షమును, మంచి చెడ్డలు తెలివినిచ్చు వృక్షములను ఉంచాడు. దేవుడు ఆదాముకు ఒక ఆజ్ఞను ఇచ్చాడు. నీవు ఈ తోటలోని పండ్లన్నీ తినవచ్చు, కానీ మంచి చెడ్డలు తెలివినిచ్చు పండ్లను తినవద్దు. ఒకవేళ అది తింటే నువ్వు నిశ్చయముగా చనిపోతావు అని చెప్పాడు.
ఆదాముకు ఆకలి, దప్పిక, బాధ, చింత, సిగ్గు, బిడియం అనేవే లేకుండా చాలా సంతోషంగా జీవిస్తున్నాడు. ప్రతిరోజు ఒక స్నేహితునితో మాట్లాడినట్లు సృష్టికర్త అయిన దేవాది దేవునితో మాట్లాడుతున్నాడు. భూమి మీద జీవము కలిగిన ప్రతి దానికి ఆదాము పేర్లు పెట్టాడు. ఆదాము వాటికి ఏ పేరు పెట్టాడో అదే పేరుతో ఇప్పటి వరకు పిలువబడుతున్నాయి. సృష్టిలోని జీవరాశులన్నీ జంటలుగా ఉన్నాయి. అయితే ఆదాము మాత్రం ఒంటరిగా ఏదేను తోటలో సంచరిస్తూ ఉన్నాడు. అతనికి ఎవరూ తోడు లేరు. ఆ లోటును దేవుడు గమనించి ఆదాముకు తోడును ఇవ్వాలని అనుకున్నాడు. ఒకరోజు దేవుడు ఆదాముకు గాఢనిద్ర కలుగజేసి అతని యొక్క ప్రక్కటెముకను తీసి దాని నుండి ఒక స్త్రీని తయారు చేశాడు. ఆమెను ఆదాము దగ్గరకు తీసుకుని వచ్చాడు. ఆ స్త్రీని చూసి ఆదాము చాలా సంతోషించాడు. నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడింది గనుక నారి అనబడును అన్నాడు. ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టాడు. ఆదాము హవ్వను ఎంతో ప్రేమించాడు. ఇద్దరూ ఆ ఏదేను తోటలో సంచరిస్తూ దిగంబరులుగా ఉంటూ కాలాన్ని గడుపుతున్నారు. వారు సిగ్గు అంటే ఏమిటో ఎరుగక పరిశుద్ధులై దేవునికి ఇష్టంగా ఉన్నారు. దేవుడు సృష్టించిన జంతువులలో సర్పము చాలా కుయుక్తి కలిగింది. ఒకానొక రోజు ఆ సర్పము స్త్రీ దగ్గరకు వచ్చి ఆమెతో మాట్లాడుతూ, ఈ తోటలోని పండ్లు చాలా బాగున్నాయి, మీరు ఈ తోటలోని పండ్లన్నీ తినవచ్చా, లేక ఏ చెట్టు పండైనా తినవద్దని దేవుడు చెప్పాడా అని ఆ స్త్రీని అడిగాడు. అప్పుడు ఆ స్త్రీ సర్పముతో, దేవుడు మాకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చాడు, ఈ తోటలోని పండ్లన్నీ తినవచ్చని చెప్పాడు. అయితే ఆ తోట మధ్యలో ఉన్నటువంటి మంచి చెడ్డల తెలివినిచ్చు పండ్లను మీరు తినవద్దని చెప్పాడు. మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అంటుంది. స్త్రీ మాటలు విన్న సర్పము నవ్వింది. అంతా అబద్ధం, దేవుడు చెప్పిన మాటలు నమ్మకండి. ఆ చెట్టు పండ్లు తింటే మీరు చావనే చావరు. మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారై దేవతల వలె ఉంటారు. అందుకే దేవుడు మిమ్మును తినవద్దన్నాడు అని ఆ సర్పము ఆ స్త్రీతో చెప్పింది. సర్పము మాటలు విన్నటువంటి ఆ స్త్రీ అప్పటి వరకు చూడనటువంటి ఆ చెట్టు వైపు చూస్తే అవి చూడడానికి చాలా అందంగా కనిపించాయి, తినడానికి చాలా రుచిగా అనిపించాయి. కాబట్టి ఆ స్త్రీ కొన్ని తిని తన భర్తకు కూడా తినమని ఇచ్చింది. అది తినిన వెంటనే వారు దిగంబరులుగా ఉన్నామని గ్రహించారు. అంజూరపు ఆకులు కుట్టి తమ నడుములకు చుట్టుకున్నారు. సాయంకాలం అయింది. దేవుడు ఏదేను తోటకు వచ్చాడు. ఆదాము హవ్వలను పిలిచాడు. వారు ఆయన స్వరము విని ఆయన ఎదుటికి రాకుండా చెట్ల మధ్య దాక్కున్నారు.
ఆదామా, నువ్వు ఎక్కడ ఉన్నావు అని బిగ్గరగా పిలిచాడు. అందుకు ఆదాము, నేను దిగంబరిగా ఉన్నాను, చెట్ల చాటున దాక్కున్నాను అని చెప్తాడు. అప్పుడు దేవుడు ఆదాముతో, నీవు దిగంబరివని నీకు ఎలా తెలిసింది? నేను తినవద్దని చెప్పిన పండ్లు నువ్వు తిన్నావా అని అడుగుతాడు. అందుకు ఆదాము, నీవు నాకు తోడుగా ఇచ్చిన ఈ స్త్రీయే తాను తిని నాకు వాటిని ఇచ్చింది, అందుకే తిన్నాను అని చెప్పాడు. అందుకు దేవుడు హవ్వను అడిగితే ఆ స్త్రీ నన్ను సర్పం మోసం చేసింది అని చెప్తుంది. ఈ విధంగా ఆదాము హవ్వ మీద, హవ్వ సర్పము మీద నెపం మోపారు. వారి మాటలు విన్న దేవునికి కోపం వచ్చింది. ఆయన సర్పాన్ని శపించాడు. నువ్వు దీనిని చేసినందుకు పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ శపించబడిన దానివై కడుపుతో ప్రాకుతూ నీవు బ్రతుకు దినములన్నీయు మట్టి తింటావు, మరియు నీ సంతానానికి స్త్రీ సంతానానికి వైరము కలుగుతుంది. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమె మీద కొట్టుదువని శపిస్తాడు. ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలిగా హెచ్చిస్తాను, వేదనతో పిల్లలను కంటావు, నీ భర్తపై నీకు వాంఛ కలుగుతుంది, అతడు నిన్ను ఏలును అని చెప్పాడు. దేవుడు ఆదాముతో, నీవు నీ భార్య మాట విని నా ఆజ్ఞను అతిక్రమించి తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలాలు తిన్నావు కాబట్టి నీ వలన ఈ భూమి శపించబడింది. ప్రయాసతోనే నీవు బ్రతుకు దినములన్నీయు కష్టపడి చెమటోర్చి ఆహారాన్ని పండించుకుని తింటావు. నీవు నేలమంటి నుండి తీయబడ్డావు కాబట్టి మరలా నీవు ఆ మంటిలోనే కలిసిపోతావు అని చెప్పాడు. దేవుడు చేయవద్దు అని ఆజ్ఞాపించిన దానిని చేయడం వలన మొదటిగా సర్పము శపించబడింది, రెండవదిగా హవ్వ శపించబడింది, మూడవదిగా భూమి శపించబడింది, నాలుగవదిగా ఆదాము శపించబడ్డాడు. ఆ తరువాత దేవుడు ఆదాము హవ్వలను ఏదేను తోటలో నుండి బయటకు పంపివేస్తాడు. వారు మరలా తిరిగి రాకుండా తన దూతలైన కెరూబులను కావలిగా ఉంచాడు. జీవవృక్షమునకు పోవు మార్గములో ఖడ్గజ్వాలలను కావలిగా ఉంచాడు. ఆదాము హవ్వలకు ఇద్దరు కుమారులు కలిగారు. పెద్దవాడు కయీను, చిన్నవాడు హేబేలు. కయీను వ్యవసాయం చేసేవాడు, హేబేలు గొర్రెల కాపరి. కయీను అసూయతో తన తమ్ముడైన హేబేలును చంపుతాడు. దేవుడు కయీనును దేశదిమ్మరివి కమ్మని శపిస్తాడు. ఆదాముకు మరి ఒక కుమారుడు కలిగాడు. హవ్వ అతనికి షేతు అని పేరు పెట్టింది.
ఆదాము తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు జీవించాడు. ఆదాము హవ్వలు దేవుని ఆజ్ఞను మీరడం వల్లనే దేవునికి దూరస్తులై సాతాను బంధకాల్లో చిక్కుకున్నారు. అటువంటి సాతాను బంధకాల నుండి మానవులను విమోచించటానికి దేవుడు నరరూపధారి అయి యేసుక్రీస్తుగా ఈ లోకానికి దిగివచ్చాడు. ఆదాము హవ్వలు దేవునితో స్నేహం చేసినంతకాలం చాలా సంతోషంగా, నెమ్మదిగా, ఆనందంగా, పవిత్రంగా, దేవునికి ఇష్టంగా ఉండేవారు. ఎప్పుడైతే అపవాదికి స్థానమిచ్చారో అప్పుడే వారు దేవుడు అనుగ్రహించే సంతోషాన్ని, నెమ్మదిని, ఆనందాన్ని, పవిత్రతను పోగొట్టుకున్నారు. శాపాన్ని కొని తెచ్చుకున్నారు. తమ తప్పును దేవుని దగ్గర ఒప్పుకోకుండా ప్రక్కవారి మీద నెట్టే ప్రయత్నం చేశారు. దేవుడు ప్రేమస్వరూపి. మనుషులు చిరకాలం శాపంలో, పాపంలో ఉండడం దేవునికి ఇష్టం లేదు. ఆదాము హవ్వలు జీవవృక్ష ఫలాలు తింటే చిరకాలం పాపములోనే ఉండిపోవలసి వచ్చేది. అందువలన దేవుడు వారిని ఏదేను తోటలో నుండి బయటకు పంపివేశాడు.